మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఒక అత్యంత శుభయోగం గురించి తెలుసుకుందాం అనమాట. ఇప్పుడు ఏంటంటే మొత్తం మనం 12 యోగాల గురించి తెలుసుకుంటున్నాం. అందులో ఇది 12వ యోగం. ఖచ్చితంగా ఈ 12 యోగాలు కూడా ప్రతి మనిషి జీవితంలోనూ కూడా ఒకటో రెండో యోగాలు ఉండి మంచో చెడో చేస్తూ ఉంటాయన్నమాట. ఖచ్చితంగా ఈ యోగాలు ఉన్నాయో లేవో జాతకంలో తెలుసుకోవడం చాలా అవసరం. అందుకే తమ్లర్ల మీద కూడా 1 2 3 4 అని యోగాలకి లైన్గా వేయిస్తున్నాను కాబట్టి చెక్ చేయండి. 12 యోగాలని ఒకసారి మీ జాతకంలో కూడా చెక్ చేసుకోండి. మంచి ఉంటే మంచి, చెడు ఉంటే రెమెడీలు చేసుకోండి. తప్పకుండా యోగాల గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలన్నమాట. అయితే ఇవాళ 12వ యోగం వచ్చేసరికి సిరి సంపదల యోగం అనమాట. ఇది అత్యంత చక్కటి యోగం, తప్పకుండా మీ జీవితంలో మేలు చేసే యోగం అనమాట. అయితే ఈ యోగం పాపగ్రహాల వల్ల ఏర్పడుతుంది, పాపస్థానాల అధిపతుల వల్ల ఏర్పడుతుంది అనమాట. ఎలా అంటే మనం ఇప్పటి వరకు చెప్పుకున్నాం 6, 8, 12 స్థానాధిపతులు పాపగ్రహాలు. ఆ స్థానాల్లో ఉండే గ్రహాలు చెడే చేస్తాయని. ఆ గ్రహాలే గనక 6వ స్థానాధిపతి కానీ, 8వ స్థానాధిపతి కానీ, 12వ స్థానాధిపతి కానీ 12వ స్థానంలో ఉంటే విపరీతమైన సంపదలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే అయితే 6వ స్థానాధిపతి 12లో ఉండొచ్చు, 8వ స్థానాధిపతి 12లో ఉండొచ్చు, లేకపోతే 12వ స్థానాధిపతి 12లో ఉండొచ్చు. అప్పుడు కూడా యోగం ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ లగ్నం నేను ధనుస్సు తీసుకున్నాను కాబట్టి ఇది కుజుడు అధిపతి అయ్యాడు. ఏ లగ్నం తీసుకున్నా 12వ స్థానాధిపతి 12వ స్థానంలో ఉన్న ఆ లగ్నానికి 8వ స్థానాధిపతి 12వ స్థానంలో ఉన్న, 6వ స్థానాధిపతి 12లో ఉన్న ఈ యోగం అనేది ఏ లగ్నానికైనా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇది సిరి సంపదలు అంటే అన్ని రకాలుగా కూడా వీళ్ళు ఏంటంటే చిన్న వయసులోనే మంచి జాబ్ వచ్చేస్తుంది. చాలామంది చెప్తూ ఉంటారు, మా అబ్బాయికి 1,00,000 రూపాయల ప్యాకేజీ, 2 లక్షలు 3 లక్షలు అని 25 ఏళ్ళకి 30 ఏళ్ళు వచ్చేసరికి సెటిల్ అయిపోయాడు, ఇల్లు కొనేసాం. అప్పటి వరకు వాళ్ళు ఎలా అంటే చిన్న చిన్న ఇళ్ళల్లో ఉంటారు, ఏదో బతుకుతున్నాం అంటే బతుకుతున్నాం అన్నట్టు ఉంటారు. లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు బాగా కష్టపడి చదివిస్తారు. కానీ ఒక్కసారిగా వాళ్ళు హై అయిపోతారనమాట. విదేశాలకు వెళ్ళిపోవడం, ఒక్కసారిగా వాళ్ళ స్థితిగతులన్నీ మారిపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఒక విపరీత రాజయోగాల్లో ఇది కూడా అత్యంత కీలకమైన యోగం అన్నమాట. దీనివల్ల తప్పకుండా మేలు జరుగుతుంది. అన్ని రకాలుగా కూడా మంచి అభివృద్ధి ఉంటుంది అనమాట. శత్రువులు ఉండరు వీళ్ళకి. అలాగే ఏ అడ్డంకులు లేకుండా లైఫ్ అనేది వెళ్తుంది. చదువుకున్నప్పుడు కొంచెం బాధలు పడినప్పటికీ కూడా ఈ కాలసర్పదోషం ఏదైతే ఉందో అది వాళ్ళ ఉన్న ఈ యోగం ఉన్న వాళ్ళు ఒకసారి కాలసర్పదోషం అనే వీడియోను కూడా ఒకసారి చూడండి అనమాట. ఎప్పటికీ ఆ కాలసర్పదోషం తొలగిపోతుందో, లేదంటే ఈ యోగం ఉన్న వాళ్ళు మేము ఇంకా ఇబ్బందులు పడుతున్నాం అనుకుంటే కంపల్సరీ శ్రీకాళహస్తిలో 6 నెలలకు ఒకసారి 6 నెలలకు ఒకసారి రాహుకేతు పూజ చేయించుకుంటూ ఉంటే, అలాగే మానకుండా చేయించుకుంటూ ఉంటే 3 సార్లకు 4 సార్లకు ఆ కాలసర్పదోషం ఎఫెక్ట్ పోయి ఈ గ్రహాల వల్ల వచ్చే యోగం అనేది మీకు చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ యోగం స్టార్ట్ అయిన కాడి నుంచి అనుకోని అభివృద్ధి, వృత్తి ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, మీరు చేసే పనుల్లో కానీ, అందరూ చేసే పని మళ్ళీ మీరు చేసినా సరే అద్భుతంగా చేయడం, మీ తెలివితేటలు అన్నీ కూడా చక్కగా ఉపయోగపడడం, ఆర్థికంగా మంచి స్థాయికి వెళ్ళడం, 2-3 బిల్డింగ్లు కట్టడం, మంచి స్థలాలు పొలాలు కొనడం, లేకపోతే ఫారిన్ ట్రిప్పులు వేయడం, ఇలా అనమాట. సినీ ఫీల్డ్లో బాగా ఎదగడం. 12వ స్థానం అనేది ఎక్కువ శాతం ఎంజాయ్మెంట్కి సంబంధించింది కాబట్టి ఎక్కువ శాతం ఈ యోగం వచ్చిన వాళ్ళు ఒక చోట ఉంటారు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్ని చూడడం, వ్యాపారాలు కూడా అలాగే ఉంటాయి అన్నమాట. ఎప్పుడు కూడా మూవ్ అవుతూ ఉంటారు. ప్రతి చోట కూడా వాళ్ళకి హౌస్ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. లేకపోతే ఈ యోగం వచ్చిన వాళ్ళు ఎక్కువ శాతం పొలిటికల్ రంగంలో కానీ, లేదంటే సోషల్ మీడియాలో కానీ, అంటే ఏంటంటే వీళ్ళు 10 మంది వీళ్ళ చుట్టూ ఉండడం, వీళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే చక్కటి కారు డ్రైవరు, డోరు తీసేవాళ్ళు ఒకరు ఇలా ఉంటారనమాట. చాలా కంఫర్ట్ అనేది ఈ యోగం వలన ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇక సడన్గా ఏదో మనకి శత్రువులందరూ చుట్టాలు అయిపోతారు, బంధువుల నుంచి కూడా మంచి సపోర్ట్ రావడం, నేనున్నాను ప్రతి ఒక్కళ్ళు రావడం, లైఫ్లో సడన్ చేంజెస్ రావడం, కోర్టు విషయాలు ఏమైనా ఉంటే అవి ఫేవర్గా మారడం, ఫైనాన్షియల్గా మంచి గెయిన్స్ రావడం అనేది ఈ యోగం వల్ల ఏర్పడుతుంది. భార్యాభర్తలు ఒకవేళ ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు లేకుండా ఎవరికి ఉండవు, కానీ ఒక మ్యారేజ్ ఫెయిల్ అయినా రెండో మ్యారేజ్ బాగా కలిసి రావడం, లేకపోతే ఫస్ట్ మ్యారేజ్లోనే చాలా చక్కగా భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండడం. ఒకవేళ అంటే ఏంటంటే ఇక్కడ ఎప్పుడైనా పాపగ్రహం ఉంటే ఆ యోగంలో చెడు చేసి మంచి ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యోగం ఉండి కూడా చెడు జరుగుతుంటే మీరు దేవుడి మీద భారం వేసి భగవంతుడు ఆరాధన చేసుకుంటూ ఈ రాహుకేతుకు సంబంధించిన పూజలు శ్రీకాళహస్తిలో కానీ ఎక్కడో చోట అలా చేయించుకుంటూ ముందుకు వెళ్ళే కొద్దీ కూడా సడన్గా గెయిన్స్ అనేవి రావడం మొదలైద్ది అనమాట. కొంతమందికి ఒకసారిగా వాళ్ళు పెట్టిన వ్యాపారం ఏ రకమైన వ్యాపారం అయినా అవ్వచ్చు, అది హాస్పిటల్స్ కావచ్చు, ఎక్కువ డబ్బులు వచ్చాయన్నమాట. వాళ్ళు డాక్టర్స్ అయితే, లేదంటే పొలిటికల్ రంగంలో ఉండొచ్చు. సడన్గా వీళ్ళకి క్యాలిక్యులేషన్స్లో చిన్న చిన్న వాళ్ళు అయినప్పటికీ కూడా మంచి పెద్ద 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 పదవులు అలంకరించే అవకాశం ఉంటుందన్నమాట. నలుగురికి కూడా వీళ్ళకి పేరు తెలిసే అవకాశం ఉంటుందన్నమాట. ఇది చక్కటి గొప్ప యోగం. ఈ యోగం ఉన్న వాళ్ళు నిజంగా చాలా చాలా అదృష్టవంతులనే చెప్పాలి.